ఏఐటియుసి ఆధ్వర్యంలో మెట్టపల్లి మండలంలోని వెల్లుల సెంటర్లోని శివాజీ బీడీ కార్మికులకు సరఫరా చేసే నాసిరకం తూనికాకు వాపస్ తీసుకుని నాణ్యమైన తూనికాకు సప్లై చేసి నెలకు సరిపడా ముడి సరుకు ఇచ్చి చేతి నిండా పని ఇవ్వాలని తెలంగాణ ఏఐటియుసి బీడీ వర్కర్స్ ఫెడరేషన్ రాష్ట్ర గౌరవ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి ఎండి మౌలానా సుతారి రాములు డిమాండ్ చేశారు. మేజర్ మాట్లాడుతూ బీడీ కార్మికుల సమస్యలను యాజమాన్యం దృష్టికి వెంటనే తెలిపి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. అనంతరం బీడీ కార్మికుల నిరసన ధర్నాను విరమించారు. ఈ కార్యక్రమంలో బీడీ కార్మిక సంఘం నేతలు ఎండి ఉస్మాన్, రాజన్నలు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం కొంచెం ఆగు. మన కొరకే, మన కొరకు కాదు.